రండి అన్న, అందరూ అడబాండి అడబాండి. అన్న కొద్దిగా ఇటు రావన్నా, ఎట్లా నించోండి, నేను తీస్తా నించోండి. అటు పోయి సరిపోయావు నువ్వు కూడా. అన్నా ఇటు చూడ గాబరా అన్న.
అన్నకి కూడా వేసిన తర్వాత ఓకే సార్.
కరీంలా భయ్యా. ఏయ్ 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 టార్గెట్.
ఈరోజు యువకుడైన మన నరసరావుపేట నియోజకవర్గ యూత్ అధ్యక్షులుగా నియమింపబడ్డ కోటపాటి మణీంద్రారెడ్డి గారికి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, యువకుడు ఉత్సాహవంతుడు, ఫస్ట్ నుంచి పార్టీలో ఉండి మరి మన ఎమ్మెల్యే శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ పదవి తెచ్చుకున్న సందర్భంలో ఆయన మణీంద్రారెడ్డి గారు కూడా పార్టీకి అంకిత భావంతో పనిచేసి మన ఎమ్మెల్యే గారి వెంట నడిచి ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలని ఈ సందర్భంగా మణీంద్రారెడ్డి గారిని శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు నర్సరావుపేట నియోజకవర్గ ఎస్టీ సెల్ విభాగ అధ్యక్షుడిగా మొగిలి ఆంజనేయులు గారిని నియమించడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా యువకుడు, ఉత్సాహవంతుడు, గత పది సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మంచి కార్యక్రమాలు చేస్తూ తను మొట్టమొదటి నుంచి కూడా అందరితో కలుపుకొని పోయి కష్టపడి పనిచేసే మనస్తత్వం. అలానే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా ఎస్టీలకు సంబంధించి అనేక మంచి కార్యక్రమాలు చేశారు. ఎస్టీ కమిషన్ తీసుకురావటం కానీ, అట్లానే ఎస్టీ యూనివర్సిటీ తీసుకురావటం కానీ, గిరిజన యూనివర్సిటీ, మెడికల్ కాలేజీ పాడేరులో ఒక మెడికల్ కాలేజ్ స్థాపించడంలో కానీ, అట్లానే ఐదు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్. ఈరోజు మేము ఆశ్చర్యపోయాం, మొన్నే విశాఖపట్నం వెళ్తే మా ఫ్రెండ్ అక్కడ పనిచేస్తున్నాడు పాడేరు మెడికల్ కాలేజీలో, ఆయన చెప్తా ఉన్నాడు నిజంగా ఒక వరం పాడేరు ప్రాంతానికి. ఎందుకంటే వాళ్ళు గతంలో డోలీ కట్టుకొని డెలివరీ కావాలంటే అక్కడి నుంచి విశాఖపట్నం దాకా మోసుకొచ్చే పరిస్థితి, దాదాపు రెండు వందల యాభై కిలోమీటర్లు వెళ్ళాలి. సో అంత కష్టమైన పరిస్థితుల్లో మధ్యలోనే ప్రాణాలు పోయాయి, డెలివరీలు అయ్యాయి, చాలా ఇబ్బంది పడే పరిస్థితి ఉండేది. అలాంటి పరిస్థితి నుంచి ఒక మెడికల్ కాలేజీ పాడేరులో ఏర్పాటు చేపించి అక్కడే ఈరోజు డెలివరీలు కానీ, డాక్టర్లు కానీ, డాక్టర్ క్వార్టర్స్ కూడా ఏర్పాటు చేపించి సూపర్ స్పెషాలిటీ సేవలు కూడా ఈరోజు గిరిజన ప్రాంతాలకు అందాయంటే వైద్య సేవలు, దానికి ముఖ్య కారణం జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎస్టీ సోదరులందరూ గత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల్లో ఎన్ని స్థానాలు ఉన్నాయి అన్ని స్థానాల్లో కూడా ఎస్టీ నియోజకవర్గాల్లో వైఎస్ఆర్సీపీ మాత్రమే గెలిచింది. మొన్న మాత్రమే కొన్ని చోట్ల ఓడిపోవడం జరిగింది. కానీ ఈసారి తిరిగి పూర్వభయం వస్తుంది రెండు వేల ఇరవై తొమ్మిదిలో. ఖచ్చితంగా ఎస్టీ సోదరులందరూ కూడా ఇది గుర్తుపెట్టుకోవాలని చెప్పి గుర్తు చేస్తూ, మొగిలి ఆంజనేయులు బాగా కష్టపడాలి, కష్టపడి పనిచేసి అందరినీ కలుపుకొని పోయి ఎస్టీలో కమిటీలు వేసుకొని పార్టీని బలోపేతం చేసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నర్సరావుపేట నియోజకవర్గంలో మళ్ళీ జెండా ఎగరవేయాలి. అట్లానే జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునేంత వరకు మనం అందరం కూడా కష్టపడి పనిచేయాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు నర్సరావుపేట నియోజకవర్గ ఎస్టీసీఎల్ అధ్యక్షులుగా మొగిలి ఆంజనేయులు గారు నియమించిన సందర్భంగా ఆంజనేయులు గారు ఈరోజు ఆ పదవి తీసుకున్న సందర్భంలో మేమంతా కూడా మా ప్రియతమ నేత మాజీ శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి సహకారంతో ఈ రోజున ఒక గిరిజన యువకుడైన మొగిలి ఆంజనేయులకి ఈ యొక్క నియోజకవర్గ అధ్యక్షులుగా ఇవ్వటం మా గిరిజనులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నాము. దానికి మేము గోపిరెడ్డి శ్రీనివాస శ్రీనివాసరెడ్డి సార్కి కృతజ్ఞతలు ఈ విధంగా మేము తెలియజేసుకుంటున్నాము. మొట్టమొదటి నుంచి కూడా మేము రెండు వేల పదకొండు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన రోజు నుంచి కూడా ఈ రోజు కూడా మేము మా ప్రియతమ నేత శాసనసభ్యులు డాక్టర్ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి వెంట ఉంటూ ఆయనకి ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆయన ఆదేశాల మేరకు ఇప్పటికి కూడా మేమంతా దళిత గిరిజన బహు బడుగు బలహీన వర్గాలు అందరం కూడా ఆయన వెంట ఉండి ఆయనకి సపోర్ట్ చేస్తూ ఆయన యొక్క అధ్యక్షతన ఆయన ఆదేశాల మేరకు ఎప్పుడు కూడా మేము ఆయన అమ్మిటి ఉండి మా యొక్క వర్గాలకి పార్టీ తరఫున మా ఎమ్మెల్యే గారి సహకారంతో అందరం కూడా కృషి చేసి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎంగా చేసుకునే విధానంలో కానివ్వండి, మా శాసనసభ్యుల వారిని మళ్ళీ అత్యధిక మెజారిటీతో నరసరావుపేట నియోజకవర్గంలో మరి గెలిపించుకునే విధానంలో కానీ మేము ఎప్పుడు కూడా మా శాసనసభ్యులకి తోడుంటామని దళిత గిరిజన బడుగు బలహీన వర్గాలందరం కూడా ఈ సందర్భంగా మేము కోరుకుంటున్నాం.